గత ప్రభుత్వ హయాంలో అరాచకాలు ఎక్కువయ్యాయి, అభివృద్ధి ఆమడ దూరంలో నిలిచిందని గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు అన్నారు. రాష్ట్ర అభివృద్ధి దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుందన్నారు. నియోజకవర్గంలోని ఇరవై మూడు మందికి నలభై రెండు లక్షల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ను ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు అందజేశారు. గడిచిన ఐదు సంవత్సరాల్లో రైతాంగానికి సంబంధించిన రోడ్లలో కనీసం గుంతలు పూడ్చిన పాపాన పోలేదని విమర్శించారు. పిడుగురాళ్లకి వంద కోట్లు తాగునీటి ప్రాజెక్టు కింద తీసుకొచ్చామని గుర్తు చేశారు. ఆ పనులు తమ హయాంలో డెబ్బై శాతం జరిగితే మిగిలిన ముప్పై శాతం పనులు చేయలేకపోయారని మండిపడ్డారు. నియోజకవర్గంలో మున్సిపల్ పనులు కూడా పూర్తి చేసి ప్రతి ఇంటికి త్రాగునీరు అందజేస్తామని హామీ ఇచ్చారు.
తిరుగుతుంటే ఎక్కడ పెట్టినా కెనాల్స్ అంతా కూడా జంగిల్తుంది. తూటాకు అన్ని బట్టి కూడా నీళ్లు రాలే పరిస్థితులు నాకే చూడటానికి ఇబ్బంది అనిపించింది. నిధులు ఏమంటే లేకపోయినా నాయకుల సహకారంతో, రైతుల సహకారంతో మొత్తం చేయించాం. ఇప్పుడు మైనర్లు కూడా వాడికి నిధులు తెస్తాం. రైతాంగం పొలాలకి వెళ్ళే రోడ్లు ఐదు సంవత్సరాలు ఒక రోడ్డు కూడా రిపేర్ చేయాలి. ఈరోజు దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. రైతులందరూ అడుగుతా ఉన్నారు. వాటి కూడా ఇప్పుడు ప్లాన్ చేస్తాం. నియోజకవర్గం మొత్తం వాటికి కూడా నిధులు తగ్గాలి. ఏదైనా అభివృద్ధి అనేది పడకేసి అరాచకాన్ని తరిమేని తీసుకొచ్చి మేం జరిగింది నువ్వు చెప్పింది జరగాలంటే ఇది డెమోక్రసీలో జరగదు. మేము బెదిరిస్తాం, మేము కొడతామంటే కుదరదు. నువ్వు కొట్టా నువ్వు కొడతావంటే నీకన్నా కొట్టేవాడు ఇంకోడు ఉంటాడు. ప్రజాస్వామ్యబద్ధంగా అందరినీ కలుపుకొని వెళ్ళాలి. అందుకని ఐదు సంవత్సరాల అరాచకానికి మనం తెరదింపి అభివృద్ధి వైపు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గురజాల నియోజకవర్గాన్ని కూడా తీసుకెళ్తాం. ఇప్పటికి చాలా నిధులు.